ఎల్లప్పుడూ నన్ను సల్లగా చూసే నా తల్లెక్కై నన్ను 10 మందిలా తలెత్తుకునేలా చేసి నాకు నా కుటుంబానికి మూడు పూటలా తిండి పెట్టే నా పనొక్కై. అందుకే అమ్మవారి దీక్షలున్నా సరే కౌస్కూరలు అండుతందుకొచ్చిన అటు తల్లిని మొక్కకుండా ఉండలేను, ఇటు నేను నమ్ముకున్న కర్తవ్యాన్ని చెయ్యకుండా ఉండలేను. ఏమన్నా తప్పులుంటే నీ బిడ్డగా నన్ను క్షమించు తల్లి. నమస్తే దోస్తులు, ఇయ్యలటి ముచ్చటేందంటే మా ఊరు పక్కకే పుట్టెంటుకల దావతుంటే వంట చేస్తానికైతే పోయినా 50 కిలోల బగారన్నము, 20 కిలోల తెల్లన్నము, ఒక 50 కిలోలంతా మటన్ కూర, 30 కిలోల చికెన్ ఫ్రై, ఆలు తలకాయల పులుసు, బోటి ఫ్రై, అట్లనే ఒక పొద్దున్నోళ్ళకైతే పప్పుల పులుసు, వంకాయ ఫ్రై, ఆలుగడ్డ, టమాటా అయితే కమ్మగండినాం. ఇక ఈ అన్నోళ్ళ కొడుకు బిడ్డదే పుట్టెంటుకలైతే తిత్తుర్రు. అన్న అయితే ఇండియన్ ఆర్మీలా దేశ సేవ చేస్తాడు. ఒక్కసారి అయితే గట్టిగా జై జవాన్ అని లైక్ కొడదాం. ఇక భోజనాలు అయితే సురైపోయినాయి, అన్ని కమ్మగైనట, అందరైతే మస్తు మెచ్చుకున్నారు. స్పెషల్ గా చేసిన డబల్ కా మీఠా అయితే సూపర్ అంటే సూపర్ అయిందట. ఇక ఇవాళ ఈ వంటనిప్పించిన గాజుల జయన్నకు పేరు పేరున దండలైతే పెట్టుకుంటున్నా. మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ చేయండి.